ఉపాధి హామీ కూలీల అడ్డాలే ఇప్పుడు ప్రచారానికి వేదికలుగా మారాయి. మండుతున్న ఎండల వేడిమికి గ్రామాల్లోని ఉపాధి కూలీలు పొద్దు పొద్దున్నే ఇళ్లకు తాళం వేసి కూలీ పనులకు వెళ్తుండటంతో రాజకీయ పార్టీల నాయకులు సైతం అక్కడికే వెళ్లి ప్రచారం నిర్వహిస్తున్నాయి. వారికి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తూ వారి సమస్యలు మా పార్టీ అభ్యర్థితోనే పరిష్కారం అవుతాయని, మా పార్టీ అభ్యర్థులనే గెలిపించాలని కోరుతున్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో మాజీ ఎమ్మెల్యే రసమయి ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి వారితో ముచ్చటించారు. కాంగ్రెస్ పాలనకు బీఆర్ఎస్ పాలనకు మధ్య తేడా తెలుసుకుని కాంగ్రెస్ పాలనలో ఉపాధి కూలీలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారం కాంగ్రెస్, బీజేపీ నాయకులతో కాదని ప్రజలకు అండగా నిలిచి పోరాడే వినోద్ కుమార్తోనే పరిష్కారం అవుతాయన్నారు. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనంగా రోజుకు కనిష్టంగా మూడు వందల రూపాయలు కూలీని చెల్లించాలని రసమయి డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం దక్కాలంటే వినోద్ కుమార్ను పార్లమెంటుకు పంపాలని, కారు గుర్తుకు ఓటేయాలని పిలుపునిచ్చారు.
బెజ్జంకి మండల పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి పనుల దగ్గరికి వచ్చి వాళ్ళను ఓటర్స్ను కలవడం జరిగినది. ఓటర్సు చాలా మద్దతుగా తప్పకుండా ఈసారి మేము కారు గుర్తుకే చేస్తాము. పోయినసారి మేము కొన్ని అబద్ధాలను నమ్మినాము. పోయినసారి వాళ్ళ మాయమాటలు నమ్మి మాకు బాగా నష్టం జరిగింది. ఆరు నెలల కాలంలో ఆరేండ్ల దుఃఖాన్ని మేము ఎల్లగక్కుతా ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళలో కూడా అదే మాట వినిపిస్తూ ఉన్నది. పోయినసారి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ బెజ్జంకి ఈ చెరువు నిండా నీళ్లుండేది, దాని నిండా చేపలుండు. ఇలా చేపలు చచ్చిపోయినాయి, ఆ చేపల పాపం కూడా తగులుతుంది రేవంత్ రెడ్డికి అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా మరి మీరు కూడా అందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. తప్పకుండా వినోద్ సార్ లాంటి వ్యక్తి, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, మళ్ళా రేపు పొద్దుగాల మా మంచికి చెడుకి ఇవాళ ఇదే ఉపాధి ఆ కూలీలకు కూడా వాళ్ళకు ఎంత కష్టపడుతున్నా కూడా కనీసం గిట్టుబాటు కూడా వస్తలేదు.
మోసపూరిత మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేసి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఇక ఓదేల మండలం కొలనూరు, ఓదేల, పోతుకపల్లి గ్రామాల్లో కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా దాసరి ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలను మోసం చేసి ఆరు గ్యారంటీల పేరు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని కోరారు. అనంతరం కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు.
ఇప్పుడు ఇవ్వాల్సి ఇవ్వకుండా ఆగస్టు పదిహేను వరకు నేను ఇస్తామని చెప్పి కనబడ్డ దేవుని మీద ఒట్టేస్తా ఉన్నారు. కానీ ఆగస్టు పదిహేను వరకు వాళ్ళు ఇచ్చేది లేదు, మనం తీసుకునేది లేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు ఇప్పుడు అయిపోతాయి, రేపు ఇంకో నెల తర్వాత మరి సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి. ఇక వాళ్ళు మన దగ్గర ఖర్చు చేయలేదు, మనం వాళ్ళని అడిగేది లేదు. అందుకే మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, మీరందరూ దయచేసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి గెలిపించండి, brs party గెలిపించండి, కేసీఆర్ గెలిపించండి. తెలంగాణ బిడ్డలుగా మీరు గెలవాలి.
కాంగ్రెస్ బీజేపీ నాయకుల్లాగా జూటా మాటలు చెప్పి మోసం చేసే గుణం బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్కు లేదన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట బీఆర్ఎస్ నాయకులు వినోద్ కుమార్తోనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, అవన్నీ నెరవేరాలంటే ప్రజల పక్షాన పోరాడేందుకు పార్లమెంటులో గులాబీ సైనికులు ఉండాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో బీఆర్ఎస్ నాయకులు విస్తృత ప్రచారం చేపట్టారు. టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు ఆధ్వర్యంలో వినోద్ కుమార్కు మద్దతుగా గడప గడపకు వెళ్లి ప్రచారాన్ని నిర్వహించడంతో పాటు ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. brs party పదేళ్ల పాలనలో ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందని, ఎంపీగా వినోద్ కుమార్ గతంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారన్నారు. ఇప్పుడున్న మాజీ ఎంపీ bandi sanjay ఏమీ అభివృద్ధి చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిందన్నారు.
రాముణ్ణి పుట్టించినట్టు బీజేపీ పుట్టి నలభై ఏళ్ళ రాముడు వేలేళ్ళ కింద పుట్టిండు. అందరూ కలిసి ఉండాలి, కులము మతము అన్నిటికీ అతీతంగా మనం కలిసి ఉండేది హిందూ ధర్మం. ఈయన ధర్మం ఏమున్నది? హిందువులను తుర్కోలను కొట్లాడెత్తుడు, హిందువులను క్రిస్టియన్లను పేచీ పెట్టుడు, మతాల మధ్యలో చిచ్చు, కులాల మధ్యలో చిచ్చు, ఇవాళ ఇవన్నీ చేస్తా ఉన్నారు.
పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని ఓదేల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని భీమిరిపల్లి, గూడెం గ్రామాల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆదేశాల మేరకు పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ఉపాధి హామీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు.
రెట్టింపుగా సంక్షేమ ఫలాలు మీకు ఏ విధంగా అందాలి, మీకు మేము ఏ విధంగా పనిచేయాలనే కుతూహలంతో ఉన్నాం. మేము మీ దగ్గర పనిచేయాలి, మీకు ఏదో రకం ప్రతి ఇంటికి ప్రతి ఒక్క వ్యక్తికి సహాయం చేయాలి. తద్వారా ఆ మంచి పేరు అనేది మేమే సంపాదించుకున్న స్వార్థంతో వచ్చినాం. స్వార్థంలో రెండు రకాలు, ఒకటి మాకు మేము పైసలు సంపాదించుకోవడం, దానికి గూడెం వస్తే సంపాదించుకోలేము. హైదరాబాద్లో, వరంగల్లో లేకపోతే మహారాష్ట్ర తిరిగితే పైసలు సంపాదించుకోవచ్చు. కానీ దాన్ని పక్కకు పెట్టి మాకు పేరు రావాలనే స్వార్థంతో మీ ముందరికి వచ్చినాం. మీ ముందరికి వచ్చినందుకు మరి మమ్మల్ని విద్యాలను కూడా ఎట్లయితే మీ బిడ్డలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా ఆదరించారు, మమ్మల్ని కూడా అట్లా ఆదరించి.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రంలోని నిరుపేదలకు సంక్షేమ ఫలాలు అంది న్యాయం జరుగుతుందని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మాల్యాల, ఆరేపల్లి, పందిళ్ళ, గంగారం గ్రామాల్లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా హమాలీ కూలీల వద్ద, ఉపాధి హామీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే పార్లమెంటు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. గంగారం గ్రామంలో ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రానికి మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ సందర్శించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు సదయ్య, నాయకులు భద్రి, అశోక్ గౌడ్, అటికం శంకర్, రమేష్, గుండ్ల సంపత్, వేమారెడ్డి, రహీం తదితరులు ఉన్నారు. అయితే ఇన్నాళ్లు తమ ముఖం చూడని నాయకులు ఇప్పుడు తమ వద్దకు వస్తుండడాన్ని ఉపాధి కూలీలు ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇప్పటికైనా తమ కష్టాలు, బాధలు వారికి అర్థమవుతాయని, తమ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే వారికే తమ ఓటు వేసి గెలిపిస్తామంటున్నారు.
రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు బలపరిచినటువంటి వ్యక్తి గడ్డం వంశీ. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు గారు పంపించినటువంటి గడ్డం వంశీకి పార్లమెంటు వ్యాప్తంగా ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అందులో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కూలీల దగ్గరికి వచ్చి అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఏదైతే గతంలో కూడా ఈ వంద రోజుల పని కానీ ప్రవేశపెట్టింది కూలీలందరికీ కూడా ఉపాధి జరగాలనే ఉద్దేశంతో శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వంద రోజుల పని పథకాన్ని మీరు ఇలా చేస్తూ ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే.